ఎజ్రా ఒక లక్ష్యము గురిపెట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు. ఎజ్రా యొక్క లక్ష్యం ఏమిటి? అయ్యా, మేము బబులోను దేశము నుండి యెరూషలేముకి ఎలాగెళ్ళాలి? శుభప్రయాణం అంటే క్షేమంగా వెళ్ళాలి. మా పిల్లలకు కానీ మాకు కానీ మేము తీసుకెళ్తున్న ఐశ్వర్యమునకు కానీ ఎలాంటి ప్రమాదము జరగకూడదు. ప్రార్థనలో నీవు ఒక లక్ష్యాన్ని ముందెట్టుకుని ప్రార్థన చేయాలా? ఒక గురి కలిగి ప్రార్థన చేయి. అది నీ భర్తే కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలే కావచ్చు, నీ అన్నయ్యే కావచ్చు, నీ తమ్ముడే కావచ్చు, నీ చెల్లే కావచ్చు, ఇంటిలో శోధనలే కావచ్చు, నీ బిడ్డల మార్పే కావచ్చు, నీ బిడ్డల ఆరోగ్యమే కావచ్చు, ఏదైనా కావచ్చు గాక ఒక లక్ష్యము కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే, లక్ష్యము కలిగి గురి కలిగి ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన నా దేవుడు అంగీకరిస్తాడు బిడ్డారా. ప్రతి ప్రార్థన నా ప్రభు అంగీకరిస్తాడు బిడ్డారా.